హలో అండి, నేను మీ విజయాను. ఇవాళ మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది చపాతీ లేకైనా లేదంటే పుల్కా లేకైనా పూరీ లేకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా మూడు ఉల్లగడ్డలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాండి తీసుకొని అందులో వేసుకొని ఉడికించుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకుందాం. ఉప్పు వేయడం వల్ల బాగా ఉడికి పైన చెక్క అనేది బాగా వస్తుంది కాబట్టి అందువల్ల ఉప్పు వేసుకొని ఉడికించుకుందాం. ఇది ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం కదా, గడ్డ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోండి. ఇది ఉడికే లోపల మసాలా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా శనగలు ఒక కప్పు తీసుకొని, అలాగే నేను చూపిస్తున్న సైజులో ఈ మీన కొబ్బరి తీసుకొని, వెల్లుల్లి ఒక గడ్డలో సగం గడ్డ వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పప్పులు సపరేట్గా పట్టుకుందామండి, పచ్చిమిరపకాయలు సపరేట్గా పట్టుకునేద్దాం. ఈ పట్టుకునేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లగడ్డలు బాగా ఉడికినాయో లేదో చూద్దాం. చూడండి, బాగా ఉడికిపోయినాయి. పట్టుకుంటుంటే జారిపోతున్నాయి కాబట్టి బాగా ఉడికిపోయినాయి. ఇవి దించుకునేసి నీళ్ళన్నీ వంపేసుకొని చెక్కు తీసేసుకుందాం. చెక్కు ఉప్పు వేసినందువలన బాగా వస్తుంది కదండి. ఇది చెక్క అంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ఉల్లగడ్డ తాలింపు చిత్రాన్నంలోకైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్గా అంటే మేము ఎప్పుడు పండగ వచ్చినా కూడా ఇలా ఉల్లగడ్డ తాలింపు చిత్రాన్నం చేసుకొని, అదేనండి పులుసన్నం చేసుకొని తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. కారం పొడి వేసుకునే దానికన్నా ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాతే నా వీడియోకి లైక్ కొట్టండి. ఒక బాండి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేగాల. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఎండుమిరపకాయలు నాలుగు వేసుకున్నాము. ఇది వేగిన తర్వాత దీంట్లో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది ఇందులో వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు వేసుకొని పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని ఇది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుందాం. కొద్దిగా పసుపు వేసుకున్నామంటే కలర్ అనేది బాగా కనిపిస్తుంది. కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకుందాం. వీడియోలో కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉందేమో, పక్కన బండ పోస్తూ ఉండారండి, అందువల్ల డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అది. ఇది పచ్చివాసన పోయేంత వరకు అదిగోనండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది కొద్దిగా రంగు మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న శనగల పొడి అనేది ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక పది నిమిషాల పాటు మగ్గబెట్టుకొని దింపేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ ఉల్లగడ్డ తాలింపు. చాలామందికి ఇష్టం ఉండదు, ఇది తీయగా ఉంటుంది అనేసి. ఒకసారి ట్రై చేసి చూసి తర్వాత నా వీడియోకు లైక్ కొట్టండి. నా ఛానల్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.